గొడవ జరిగిన తర్వాత కూడా ఓట్లు పడ్డాయి అనుకోండి, ఇంకా దాంట్లో ఏ సంఘర్షణ లేదులే తీసేయమంటది.
హ్మ్.
నేను జరిగింది ఏంటంటే గొడవ జరిగిన తర్వాత కూడా ఓటింగ్ జరిగింది ఈ అన్ని బూతుల్లో కూడా, ఎక్కడ ఆగిపోవాలి.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
అంటే ఎప్పుడు రీపోలింగ్ జరుపుతారంటే ఈ బయట సంఘర్షణలు జరిగి ఓటింగ్ ఆగిపోతే అప్పుడు రీపోలింగ్ జరుపుతారు, లేదా పోలింగ్ బూత్ లోపల జరిగితే అప్పుడు రీపోలింగ్ జరుపుతారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది లేదు కాబట్టి రీపోలింగ్ లేదు.
ఇక ఆయన మీద సుధాకర్ కంప్లైంట్ వచ్చాడు. ఆయన మీద కేసు కూడా నమోదు చేశారట. సో అన్నాబత్తుని శివకుమార్ మీద, దాని మీద కూడా.
అదే నిన్ననే
ఇది అంటే ఎన్నికలు జరుగుతుండగా మధ్యలో జరిగింది కాబట్టి పోలింగ్ మీద ఏమైనా ప్రభావితం ఉంటుందా?
అయితే నాకు తెలిసి తెనాల్లో దెబ్బతింటాడు అనుకుంటున్నాను ఆయన ఆ పాయింట్.
అవునా? అంటే ఆ స్థాయిలో ఉంటుందో లేకపోతే కొత్త అయినా దెబ్బతినేంత తగ్గొచ్చా?
అదే అంటే మామూలుగా అయితే గనక అన్నాబత్తునికి పాజిటివ్గానే ఉంది అక్కడ.
అదే అవును.
నాదెళ్ల కారణంగా కాంపిటీషన్ తగ్గింది. ఇంకోటి ఆలపాటి బ్యాచ్ కొంత ఆశించినంతగా సపోర్ట్ చేయలేదన్న ప్రచారం కూడా ఉంది.
కొంత రిలీఫ్ అయ్యాడు అన్నారు ముందు. హ్మ్. హుహు.
అట్లాంటి టైంలో ఇది మాత్రం బాగా వైరల్ అయింది. నిన్న నేను విన్నది తెనాల్లో ప్రతి ఒక్కళ్ళ సెల్ ఫోన్లో ఇది పంపించడంలో టీడీపీ కూటమి, జనసేన కూటమి సక్సెస్ అయింది.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
అలాగే దేశవ్యాప్తంగా నేషనల్ మీడియాలో కవరేజ్ వచ్చింది అది.
హ్మ్.
కాబట్టి తటస్థుల మీద కూడా ఆ ప్రభావం ఉంటుంది.
హ్మ్.
అయితే ఆ ఒక్క ఇన్సిడెంట్ మీదనే ప్రభావం చూపెడుతుందా?
హ్మ్.
ఈ ఎవరైతే సాధారణ ప్రజలకి ఇది సంబంధం లేనివారు, ఎడ్యుకేటెడ్కి ప్రభావం చూపెట్టేటువంటి అంశం అది ఎంత అనేది తెలియాలి.
అవును. అవును. హ్మ్. హ్మ్. ఒకవేళ రేపు పొద్దున్న ఏమన్నా అటు ఇటు.